Hi అండి, ఇవాళ మనం లంగా చిన్నపిల్లలకి లంగా జాకెట్ కుడతాం కదా, బాడీ అనేది బాడీ వేసి లంగా అనేది cutting ఎలా అనేది చూపిస్తాను అనమాట ఇప్పుడు నేను. అయితే ఇప్పుడు మనం లంగా పొడవు వచ్చేసి ముప్పై మూడు ఇంచీలు అనమాట, బాడీ పొడవు వచ్చేసి పదకొండు ఇంచీలు, చెస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్. అయితే వీటిని బట్టి మనం లంగా అనేది ఎలా కట్ చేయాలనేది ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను అనమాట. అయితే ఇప్పుడు మనం బాడీ అనేది క్లాత్ ముందు పొడవు బాడీ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. బాడీ పొడవు ఎంత ఉందో చూసుకుని లైనింగ్ క్లాత్ కానీ మీకు ఏ వాళ్ళు ఏది ఇస్తే అది మనం ఇలా తీసుకోవాలన్నమాట. క్లాత్ని క్లాత్ని తీసుకుని ఇలా హోల్డ్ చేసుకోండి మధ్యకి, ఎందుకంటే చిన్న పాపే కాబట్టి ఈ హోల్డింగ్లో మనకు సరిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు ఈ పొడవు వచ్చేసి బాడీ పొడవు ఎంత ఉందనేది ఇట్లా హోల్డ్ చేసుకున్నాక మనకి ఈ ఈ రెండు మడతలు అనేవి కిందకు ఉండాలి, ఇది అనేది ఇట్లా పైకి ఉండాలి. ఇప్పుడు మడత వేసుకున్నాం కదా, ఇలా ఇలా వేసుకున్న తర్వాత బాడీ పొడవు ఎంత ఉంది మనకి వచ్చేసి పద పదకొండు ఇంచీలు ఉంది. అంటే దీన్ని మనం పదకొండు ఇంచీల వరకు కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ చూడండి, పైకి ఖర్చు పోను కింద ఖర్చు పోను పదకొండు ఇంచీలు మధ్యలో ఉందన్నమాట మార్జిన్. చూసారుగా. ఇప్పుడు మనం ఈ చెస్ట్ లూజ్ ఎంత అనుకున్నాం, ట్వంటీ అనుకున్నాం కదా. ట్వంటీని ఇప్పుడు పైన గీసేసుకోండి, పైన ఇది తీసేసుకున్నాం కదా. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఇరవై ఇంచీలు, ఇరవై ఇంచీలకి మీరు ఒక అంగుళం తగ్గించుకోండి, అంటే నాలుగు ఐదులు ఇరవై కదా, నాలుగు ఇంచీలు పెట్టుకోవాలన్నమాట. అంగుళం తగ్గించుకుందాం, తగ్గించుకుని నాలుగు ఇంచులు సంకదింపు అన్నమాట. ఇది సంక డౌన్ కోసం నాలుగు ఇంచీల వరకు ఇట్లా తీసుకోండి. ఇలా తీసుకుని ఇప్పుడు మనం షోల్డర్ ఎంత సుమారుగా ఒక నాలుగు ఇంచీల వరకు తీసుకోండి. ఎందుకంటే భుజాలకి మనం డీప్ ఎక్కువ పెడతాం కాబట్టి, ఎందుకంటే బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కన్నా ఇది క్లాత్ అనేది కిందకు ఉండాలి, మెడ పైకి ఉంటే కన్నా మనకి ఇది క్లాత్ కనపడుద్ది కాబట్టి బాడీ అనేది కిందకు ఉండాలి కాబట్టి మనం షోల్డర్ తగ్గించి పెట్టుకుందాం. పెట్టుకుంటే మీకు భుజాలు జారిపోకుండా పిల్లలకి సరిపోని ఉంటుంది అనమాట. ఇటు వచ్చేసి పావు తక్కువ రెండు ఇంచీలు పెట్టుకోవాలన్నమాట. ట్వంటీ ఇంచెస్ వేసే కాబట్టి, ఎందుకంటే మనం మడిచి కుట్టుకుంటాం కాబట్టి టూ ఇంచెస్ వస్తుంది అనమాట, ఆ పాతికి పోద్ది. అయితే ఇప్పుడు మనం మెడ డౌన్ కూడాను ఫస్ట్ మనం నాలుగు ఇంచుల వరకు తీసుకున్నాం ఫ్రంట్ అనేది, ఎందుకంటే మనం బ్లౌజ్కి వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకుంటాం, అందుకని దానికన్నా కిందకు ఉండాలి కాబట్టి ఇది డౌన్ కోసం ఒక మూడు ఇంచులు బ్లౌజ్కు ఇచ్చుకుంటాం కాబట్టి దానికన్నా ఇది ఒక ఇంచు కిందకు ఉండాలన్నమాట. అప్పుడు నాలుగు ఇంచులు ఇచ్చుకుంటే సరిపోద్ది అనమాట. బ్యాక్ కూడా మనం తగ్గించి పెట్టుకోవచ్చు అనమాట, ఎందుకంటే బ్యాక్ మనం ఎటాగు అది కూడా బ్లౌజ్ కన్నా కిందకు ఉండేలాగే చూసుకోవాలన్నమాట. అయితే అది కూడా బ్యాక్ మనం మూడు ఇంచుల వరకు తీసుకోవచ్చు, ఎందుకంటే దానికి మనం బ్లౌ బ్లౌజ్కి వచ్చేసి two inches two and half దిగుద్ది, చిన్న పాపే కాబట్టి. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ ఎంత, నాలుగు ఐదులు ఇరవై అంగుళాలు కాబట్టి ఐదు ఐదు ఇంచీలు, దానికి ఒకటి యాడ్ చేసుకోవాలన్నమాట, చెస్ట్ లూజ్ అనమాట ఇది. తర్వాత ఖర్చు ఒక అంగుళన్నర వరకు ఖర్చు పెట్టుకోండి ఇట్లా.
మొత్తం ఏడున్నర ఇంచీలకు వచ్చింది అనమాట. ఇప్పుడు మనం బాడీ అనేది cutting అనేది ఇంతే చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. సంక అనేది కట్ చేసుకుని మెడ రౌండ్ అనేది కూడా ఇలా తీసుకోండి. ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ కింద కూడాను మనకు కొంచెం ఇటు షేప్ ఎక్కువ ఇచ్చుకోవాలన్నమాట. ఇట్లా స్ట్రైట్గా ఉండకూడదు అనమాట. ఒక అరించి లోపు ఇట్లా పైకి ఇచ్చుకోండి, ఎందుకంటే బేది సైడ్ పక్కకి, ఫ్రంట్ కాదు, సైడ్ పక్కన కొంచెం షేప్ ఇచ్చుకోండి. ఎందుకంటే ఎదరికి ఏలాడకుండా ఉంటుంది అనమాట, పక్కన ఏలాడకుండా ఉంటుంది బ్లా లంగా అనేది. ఇలా ఫ్రంట్ అనేది కిందకు ఉంటుంది, సైడ్ కొంచెం క్రాస్ ఇచ్చుకోవాలి. తర్వాత ఏంటంటే మనం ఫ్రంట్ మేడ అనేది ఇలా కట్ చేసుకోవాలి. బ్యాక్ టూ ఇంచెస్ వరకు ఉంటుంది, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సంకడమును ఇది కూడా మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాడీ మనకి బాడీ అనేది cutting అయిపోయింది. ఇప్పుడు మనం కింద లంగాలు కూడా మనం ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని మనం ఈ పదకొండు ఇంచీలు తీసేసుకుని కట్ చేసుకోవాలి. మొత్తం పొడవు ఎంత ముప్పై మూడు ఇంచీలు ఇది. అయితే ఇప్పుడు మనం లంగా చూడండి, ఇది ఒకసారి ఇదిగోండి, ఇలా పన్నాలు రెండు పన్నాలు చేసుకోండి. అంటే ఇది పెద్ద పన్నా వచ్చేసింది, ఎందుకంటే కుర్చీ ఎక్కువ వస్తుంది అనమాట. పాపకి కుర్చీ ఎక్కువ వస్తుంది కాబట్టి మనం దీన్ని ఏం కట్ చేసే పని ఉండదు, మొత్తం కుచ్చు పెట్టేసుకోవచ్చు. క్లాత్ని పట్టి పెట్టుకోండి, దీన్ని వేస్ట్ చేయకోకుండా, క్లాత్ అనేది వేస్ట్ చేయకోకుండా దీన్ని ఏం చంపొద్దు అనమాట. ఇలా ఈ రెండు క్లాత్లు అనేది రెండు పన్నాలు వస్తాయి అన్నమాట. రెండు పన్నాలు కట్ చేసుకుని వీళ్ళు మిర్రర్స్ అనేవి అంటించేసుకున్నారు అనమాట. ఇవి చూశారు కదా, ఇలా నేను రెండు క్లాత్ అనేది ఇట్లా రెండు ముక్కలు చేసి ఇచ్చాను అనమాట. దీన్ని కొలిచి ఇచ్చాను, ఇస్తే వాళ్ళు మిర్రర్ పెట్టుకున్నారు. చూశారుగా, ఇలా రెండు ముక్కలు అనేది తీసుకోవాలి. అది కూడా మనం ఒకసారి చూపిస్తా చూడండి. కింద మనకు వచ్చేసి నాలుగు ఇంచీలు కింద పట్టీకి వదిలేసాను అనమాట. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ మిర్రర్ వర్క్ కోసం ఇక్కడ నాలుగు ఇంచీలు తీసేసుకున్నాం. ఇక్కడ నాలుగు ఇంచీలు తీసేసుకుని మొత్తం ముప్పై మూడు ఇంచీలు కదా, ముప్పై మూడు ఇంచీల కింద ఇలా పెట్టుకోండి. కింద నాలుగు ఇంచులు పట్టీ కోసం వదిలేసుకున్నాను అనమాట. ముప్పై మూడు నాలుగు ముప్పై ఏడు కాబట్టి నాలుగు ఇంచులు కింద పట్టీ కోసం వదిలేసాను. తర్వాత వచ్చేసి ఈ బాడీ అనేది చూడండి, పదకొండు ఇంచులు కదా మనకి ఇక్కడికి వచ్చేసింది కదా, పదకొండు ఇంచులు. పదకొండు ఇంచులు అనేది బాడీ పొడవు పెట్టుకున్నాం కాబట్టి దీన్ని ఒక అరంచి పైకి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఖర్చు ఖర్చుకు పోతే పదకొండు ఇంచులకు వస్తుంది అనమాట. తర్వాత మనకి ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది చూసారా, ఇది ఎంత ఉందో చూడండి, ఆరు ఇంచీలు ఉంది. ఆరు ఇంచీలు అంటే మనకి మూడు ఇంచీలు ప్లిట్ పాప ఎదిగినా కానీ కొంచెం పిల్ట్ వేసుకోవాలి మధ్యలో అనేది వేసుకుంటే మనకి ఎక్కువ పాప ఎదిగినా కానీ మళ్ళీ ఊడ తీసుకోవడానికి ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఒక ఆరు ఇంచీల వరకు పైన ఎక్స్ట్రా ఉంచేసాను అనమాట క్లాత్. ఇలా లంగా అనేది ఇలా cutting చేసుకోవాలి. తర్వాత స్టిచ్చింగ్ కూడా మళ్ళీ మరో వీడియో పెడతానండి, అది కూడా చూస్తే మీకు ఎలా కుట్టాలి. లైనింగ్ కూడా సేమ్ టు సేమ్ అండి. లైనింగ్ కూడా కట్ చేశాను చూడండి ఒకసారి. ఇది లైనింగ్ క్లాత్ అనమాట. ఈ లైనింగ్ క్లాత్ అనేది మనకి ఇది కూడా చూడండి ఒకసారి, దీనికి ఫిల్ట్ అక్కర్లేదు కాబట్టి మనకి లైనింగ్ కోసం మనం ఫిల్ట్ వేసుకునే పని లేదు. దానికంటే ఫిల్ట్ కావాలి, ఎందుకంటే వడ తీసుకుంటాం కాబట్టి. దీనికి ఓన్లీ పెద్ద పట్టి వేసుకుంటే చాలు అనమాట, ఫిల్ట్ అక్కర్లేదు. లోన లైనింగ్కి ఫిల్ట్ అక్కర్లేదు. పదకొండు ఇంచీలు మనం చూడండి ఒకసారి, పదిన్నర ఇంచీల వరకు వదులుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక అర ఇంచి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పదకొండు కదా ఇక్కడ నుండి. ఇప్పుడు మనం ముప్పై మూడు ఇంచీలు చూడండి, ముప్పై మూడు మూడు అంగుళాలు మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనమాట. ఏది పిల్లు పట్టీ కోసం, ఈ పట్టీ కోసం మూడు అంగుళాలు ఎక్స్ట్రా పెట్టాను. ఇది లంగా అనేది ఎలా కట్ చేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ మళ్ళీ వీడియో పెడతాను. అయితే మీరు ఒక లైక్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. తర్వాత మీకు మీరు మీరు ఇచ్చే లైక్ చేయండి. మేము ప్రతి నేను వీడియోలో చెబుతూనే ఉన్నాను, మీరు ఇచ్చే లైక్ చేయండి, మాకు ఉపయోగపడేది ఎక్కువ కాదు, మాకు సపోర్ట్గా ఉంటుంది. తర్వాత ఏంటంటే మీరు సపోర్ట్గా సపోర్ట్ కోసం ఒక లైక్ ఇవ్వండి. ఇలా లంగా అనేది ఇలా కట్ చేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ వీడియో మళ్ళీ మళ్ళీ చెబుతానండి, చూడండి ఒకసారి, అది కూడా చూడండి.